సాయిరామ్, నేను మీ ashok maharaj. ఈరోజు టాపిక్ శని భగవానుని గురించి. సాధారణంగా ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని, జన్మ శని, ఇలా అనేక రకాలుగా శని భగవానుని గురించి భయపడుతూ ఉంటాము. దానికి కావాల్సిన ఎన్నో పరిహారాలు చేస్తూ ఉంటాము. కానీ ఏ రకమైన శని భగవానుని దోషం ఉన్నా సరే, అది జన్మజాతకంలో వచ్చినా, లేదంటే గోచారంలో వచ్చినా, లేదా ఇంక ఏ రకంగా వచ్చినా సరే, శని భగవానుడికి సంబంధించినటువంటి దోషము నామ నక్షత్రం ద్వారా, లగ్నం ద్వారా ఎలా అయినా కానీ కావచ్చు. మనకు శని భగవానుడి వల్ల దోషం ఉంది అని అర్థమైతే రెండే రెండు పరిహారాలు, అది అన్ని శని దోషాలకు కాను రెండే రెండు గొప్ప పరిహారాలు. ఈ రెండు పరిహారాలు కానీ కరెక్ట్గా కానీ చేయగలిగితే ఎంతటి పెద్ద శని దోషమైనా కానీ సరే ఖచ్చితంగా నివృత్తి అవుతుంది. దీని తర్వాత నియమాలు కూడా ఉన్నాయి, అది వేరే విషయం, మళ్ళీ చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాల్లో ఒక పరిహారాన్ని ఈరోజు వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేస్తాము. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మన స్నేహితులకు కావచ్చు, బంధువులకు కావచ్చు, మన తెలిసిన వాళ్ళకి వీడియోని షేర్ చేయగలరు. ఈ వీడియోని కాస్త ఓపికగా ఉన్నప్పుడు చూడండి. దీన్ని ఏదో ఒక రకంగా సేవ్ చేసుకోవడము, వాట్సాప్లోకి షేర్ చేసుకోవడము, లేదంటే ఏదో ఒక రకంగా చేసుకొని ఓపికగా ఉన్నప్పుడు చూడండి. ఎందుకంటే మీకు అర్థం అవ్వాలి ఈ వీడియో పూర్తిగా. కొంచెం లెంత్ అయినా కానీ సరే పూర్తిగా అర్థం చేసుకొని కరెక్ట్గా ఈ పరిహార మార్గాన్ని కానీ అవలంబించగలిగితే ఖచ్చితంగా మంచి మార్పు, శని దోషం నుంచి బయటపడడం అనేది జరుగుతుంది. ఇంకా ఈ దోషం విషయానికి వచ్చినట్లయితే మొట్టమొదటిది, మన ఇంటికి ఈ కార్పొరేషన్ వాళ్ళు చెత్త ఎత్తుకొని పోతారు కదా, ఈ చెత్త సామాన్లు చెత్త ఎత్తుకొని పోతారు కదా రెగ్యులర్గా, వాళ్ళతో చేసేటువంటి పరిహారము అంటే సహజ సహజంగా ఒకరు లేదంటే ఇద్దరు వస్తుంటారు, రెగ్యులర్గా ఇద్దరే వస్తుంటారు, ఎక్కువ మంది రారు. ఒక్కొక్కరు వస్తే ఒక ముగ్గురు కూడా రావచ్చు, అంతకు మించి రారు కదా రెగ్యులర్గా మన ఇంటికి చెత్త తీసుకుపోయేదానికి. వాళ్ళని ఒక అమావాస్య రోజు మన ఇంటికి భోజనానికి పిలవండి. వీలైతే కుటుంబ సమేతంగా అయినా రమ్మని చెప్పండి. వస్తే ఒకరు ఒకరు వస్తారు, లేదా కుటుంబ సమేతంగా అయినా రమ్మని చెప్పండి.
అలా అమావాస్య రోజు ఇంటికి భోజనానికి పిలిచి వాళ్ళకి భోజనంలో పేపర్ ప్లేట్లలో వీటిల్లో వడ్డించకూడదు, ఇస్తరాకులు లేదంటే అరిటాకుల్లో భోజనం పెట్టాలి. మంచిగా పాయసము, వడ, పప్పు ఏవైతే మనకు పితృదేవతలకి మనము ఆహారంగా మనం పెడతామో ఆ వంటకాలన్నీ కూడా చేయండి. ఏదో ఒక కూర రెండు కూరలుగా కాకుండా ఒక పచ్చడి, అదేవిధంగా వచ్చేసి ఒక తాలింపు, సాంబారు, రసము, పెరుగు, ఇలా ఎలా ఉండాలంటే మన పితృదేవతలకు లేదంటే మన పండగలకి మనం ఏ విధంగా అయితే భోజనం తయారు చేసుకుంటామో ఆ విధంగా భోజనాన్ని తయారు చేసి వాళ్ళని మంచిగా ఆహ్వానం చేసి అమావాస్య రోజు కుటుంబ సమేతంగా వస్తే ఇంకా మరీ మంచిది. లేదు విడిగా మీకు శక్తి విడిగా వచ్చినా పర్లేదు, పిలిచి మర్యాదపూర్వకంగా వాళ్ళని కూర్చోబెట్టి మీరే ఎవరైతే శని దోషంతో బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి మీ చేతులారా మనస్ఫూర్తిగా ప్రేమతో వడ్డించి వాళ్ళ ఆహారం అంతా పూర్తయిన తర్వాత వాళ్ళకి ఒక తాంబూలము, అదేవిధంగా తాంబూలంలో వెయ్యి నూట పదహారులు, మగవాళ్ళైతే పంచ టవలు, ఆడవాళ్ళైతే చీర, జాకెట్టు, లోదుస్తులతో సహా పెట్టి వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకి మంచిగా భోజనం పెట్టి వాళ్ళని సాగనంపండి. ఆ విస్తరాకులు కూడా మీరే తీసేయండి. ఇక్కడ వాళ్ళు వచ్చిన వాళ్ళు సాక్షాత్ భగవత్ స్వరూపులుగా భావించండి. పిల్లలు వచ్చినా వాళ్ళతో పాటు భార్యాభర్త, పిల్లలు, లేదంటే ఎవరు వచ్చినా సరే, వాళ్ళతో ఎంతమంది వచ్చినా సరే మీకు భగవత్ స్వరూపులు, అతిథి దేవో భవ అనేటువంటి ఒక నానుడితో వాళ్ళని భగవంత్ స్వరూపులాగా భావించి వాళ్ళకి మంచిగా చేసి పంపించండి. ఇప్పుడు ఇంట్లో వాళ్ళు అందరూ వస్తారు, అందరికీ బట్టలు పెట్టాలా, ఇలా డౌట్స్ అనేవి కూడా వస్తుంటాయి మనకు. లేదండి, కేవలం ఆ ఇంటి యజమానులకు మాత్రమే, అంటే ముఖ్యంగా మన దగ్గరకు వచ్చి చెత్త తీసుకొని పోయేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రమే, ఇంక ఇంటిల్లి పాదికి పెట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళకి మాత్రమే తలా ఒకరికి చీర జాకెట్టు, లేడీస్ అయితే జెంట్స్ అయితే పంచి టవలు పెట్టి వెయ్యి నూట పదహారులు దక్షిణ ఇచ్చి వాళ్ళకి సాగనంపండి. వెళ్ళేటప్పుడు ముఖ్యంగా వాళ్ళకి ఉత్త చేతులతో పంపించకంటే ఇవి ఇచ్చి పంపించడంతో పాటుగా పాయాసము, పాల పాయాసం, పాయాసము, వడలు ఒక సపరేట్గా ఒక ఒక బ్యాగ్లోనూ ఒక చిన్న బాక్స్లోనూ పెట్టి పంపించండి, ఒక్కొక్కరికి విడివిడిగాను. ఇలా చేయగలిగితే నూటికి నూరు శాతము మీరు నమ్మరు, ఖచ్చితంగా మార్పునైతే మాత్రం నేను కొట్టి చెప్పగలుగుతాను. ఈ మార్పు అనేది ఖచ్చితంగా వంద శాతం వచ్చి తీరుతుంది.
వాళ్ళకి కానీ మీరు కానీ చేసి పంపించగలిగితే, ఈ విధంగా వాళ్ళని ఉపచరించి పంపించగలిగితే, ఏళ్ళనాటి శని ప్రభావం ఉండేవాళ్ళు ఇది ఆరు నెలలకు ఒకసారి, అంటే మనకు ఇప్పుడు అర్ధాష్టమ శని అనుకోండి, అర్ధాష్టమ శని అంటే రెండున్నర సంవత్సరం ఉంటుంది. ఈ రెండున్నర సంవత్సరంలో ఆరు నెలలకు ఒకసారి ఒక అమావాస్య రోజు మీ పితృదేవతలను తలుచుకోండి, పూజ చేసుకోండి, వాళ్ళకి పూజ చేసుకొని వాళ్ళకి ముందుగా చెప్పండి, ఏమ్మా ఈ విధంగా రాండి, మా ఇంట్లో పెద్ద పూజ పూజ పెట్టుకోండి, మా పెద్దోళ్ళకి పూజ పెట్టుకొని వచ్చి భోజనం చేసుకోండి అని చెప్పండి. చెప్పి వాళ్ళు రమ్మని చెప్పండి. వచ్చిన తర్వాత వాళ్ళకి అదేవిధంగా మంచిగా ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. ఇంకా దీంట్లో మీరు చేయదగింది ఏదైనా ఉంది అంటే అద్భుతమైంది, ముందుగా వాళ్ళ కాళ్ళు సైజ్ ఎంతో కనుక్కొని దానికి తగినటువంటి చెప్పులు, ఒక గొడుగు, ఒక బెడ్షీట్, ఈ మూడింటిని కూడా కలిపి ఇవ్వగలిగితే ఇంకా గొప్పగా ఉంటుంది. ఇప్పుడు మామూలుగా మనకు సైజులు తెలియవు కదా, ఎవరి ఎవరి కాలు సైజు ఎనిమిది ఉంటుంది, కొంతమంది తొమ్మిది ఉంటుంది కదా. ముందుగా ఒక మాట, అమ్మ నీ కాలు సైజు ఎంత అమ్మా అని చెప్పంటే చెప్తారు వాళ్ళు, అమ్మ మా ఎనిమిది లేదా తొమ్మిది అని చెప్తారు. అలా చెప్పినప్పుడు మన షాపు పోయేసి ఒక మంచి చెప్పులు, ఇది మామూలు చీప్ చెప్పులు కాదు, మంచి చెప్పులు, కంపెనీ చెప్పులు తీసుకొని, అదేవిధంగా ఒక ఒక గొడుగు, ఒక బెడ్షీట్, మంచి బెడ్షీట్ తీసుకొని వీటితో పాటు కలిపి ఇవ్వగలిగితే ఇంకా గొప్పగా ఉంటుంది. మీరు ఇంక ఏ పూజలు చేయనక్కర్లేదు, ఏ పునస్కారాలు చేయనక్కర్లేదు, ఏ ప్రదక్షిణాలు పడలేదు, ఏ గుడి గోపురాలు తిరగాల్సిన అవసరం లేదు. ఆరు నెలలకు ఒక్కసారి ఇది కానీ చేయగలిగితే శని భగవానుడు వల్ల వచ్చేటువంటి ఎటువంటి దోషమైనా కానీ సరే ఇక్కడ కంట్రోల్ అవుతుంది. ఇది ఒక పరిహారము. మరో పరిహారము మరో వీడియోలో తెలుసుకుందాము. సర్వే జనా సుఖినో భవంతు. సాయిరామ్.